Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా వేగంగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. దీన్ని పొటాటో పరోటా అయినా అనొచ్చు, లేదనుకోండి దోశ అయినా అనొచ్చు అనమాట. ఎలా వేసుకున్నా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చేయడానికి కప్పు గోధుమ పిండి అలాగే ఒక బంగాళదుంప ఉంటే చాలు, హెల్తీగా అప్పటికప్పుడు చాలా టేస్ట్గా చేసుకోవచ్చు అనమాట. రెసిపీలోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఈ గోధుమ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేయండి. అలాగే ఈ పిండిలో ఉప్పు కలిసేలాగా ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇందులో నీళ్ళు వేసుకోండి. అంటే చపాతీ పిండిలా కాదు కాబట్టి కొంచెం నీరు ఎక్కువగానే వేసుకోండి. అయితే మరీ ఎక్కువ వేసేస్తే ఉండల్లాగా వచ్చేస్తుంది. అందుకని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వేసేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది అనమాట. ఇలా చూసుకొని నీళ్ళు వేసుకుంటూ ఉండలు లేకుండా చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇప్పుడు పిండి కలిపేయడం అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు చిన్నవైతే 2, పెద్దదైతే ఒకటి తీసుకోండి, సరిపోతాయి అన్నమాట. మనం తీసుకున్న పిండికి కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. తీసుకొని ఇలాగా మెత్తగా స్మాష్ చేసేయండి. మీ చేత్తో అయినా చేసుకోవచ్చు, ఇలా స్మాషర్తో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేయండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర, అలాగే 2 టేబుల్ స్పూన్లు ఉల్లిపాయలు వేయండి. అలాగే ఇందులో కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. వేసేసి వీటన్నింటినీ కూడాను బాగా కలిసేలాగా స్పూన్తో అయినా లేదనుకోండి మీ చేత్తో అయినా మెత్తగా ఒక ముద్దలాగా చేసేయండి. వాటర్ ఏమీ వేయకండి. దీన్నే ఇలాగ బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత ముందు కలిపి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అందులో వేసేయండి. ఇలాగా మొత్తంగా వేసేసిన తర్వాత గరిటతో మొత్తం అంతా కలిపేయండి. ఆ పిండిలో పొటాటో అంతా కలిసిపోయేలాగా కలిపేయండి. అయితే మధ్య మధ్యలో వాటర్ అవసరమైతే మధ్య మధ్యలో కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీని ఇలా అడ్జస్ట్ చేసుకొని పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని ఎక్కువసేపు ఉంచాల్సిన పని లేదనమాట, వెంటనే దోశ వేసేయచ్చు అనమాట. స్టవ్ పై దోశ పెనాన్ని పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూతో తుడిచేయండి. తుడిచేసి 2 గరిటెల పిండిని వేయండి. వేసేసి మనం దోశని ఏ విధంగా స్ప్రెడ్ చేసుకుంటామో అదే విధంగా నిదానంగా స్ప్రెడ్ చేసేయండి. స్ప్రెడ్ చేసేసి సిమ్లోనే కాల్చామనుకోండి మనకి పరోటాలాగా వస్తుంది అనమాట. అదే మీడియం ఫ్లేమ్ మీద కాల్చామనుకోండి మనకి దోశలాగా వస్తుంది అనమాట. ఎలా వేసుకున్న టేస్ట్ అయితే సేమ్ టేస్ట్ అనమాట. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పేయండి. అయితే మనకి పరోటాలాగా కాల్చాలి అంటే టైం ఎక్కువ పడుద్ది. అదే దోశలాగా అనుకోండి తక్కువ టైంలోనే మనం దోశని కాల్చుకోవచ్చు అనమాట. నేను పరోటాలాగా ఫస్ట్ వేసి చూపిస్తున్నాను, సిమ్లోనే పెట్టాను అనమాట. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడాను ఒకసారి కాలిన తర్వాత మరలా తిప్పుకొని పైనుంచి మనం బటర్ని కానీ ఆయిల్ కానీ ఇవి ఏది వేసుకున్నా పర్వాలేదనమాట. వేసేసి రెండు వైపులా తిప్పుకుంటూ నిదానంగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాలుస్తూ ఉంటే మనకి చపాతీ పూరి ఎలా పొంగుద్దో అలాగే పొంగుద్ది అనమాట. అలా పొంగుతుంది అంటేనే మనకి పరోటా బాగా వచ్చినట్లు అనమాట. చూసారా ఎలా పొంగుతుందో, ఇలా పొంగాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటేనే ఇలా నిదానంగా పొంగుద్ది అనమాట. టైం అయితే కొంచెం పడుతుంది అనమాట. ఇలా ఒకవైపు పొంగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడాను మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే పొంగుద్ది అనమాట. అలా పొంగినంత వరకు మనం నిదానంగా కాల్చుకుంటేనే మనకి పరోటాలాగా వస్తుంది అనమాట. ఆలు పరోటా ఉంటుంది కదా, అలా వస్తుంది అనమాట. లేదనుకోండి దోశలాగా స్మూత్గా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే డిఫరెన్స్ ఏమీ ఉండదండి, సేమ్ టేస్టే వస్తుంది అనమాట. మన టైంని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. సెకండ్ టైం వేసేటప్పుడు నేను ఆయిల్ వేసే కాల్చాను, దీన్ని దోశలాగా కాల్చాను అనమాట. రెండు కూడా సేమ్ ఒకేలా ఉన్నాయి కదా. అయితే పరోటా కొంచెం గట్టిదనం వస్తుంది, అంటే పరోటా చపాతీ తిన్నట్లు వస్తుంది, దోశ అయితే స్మూత్గా ఉంటుంది అనమాట. ఎలా చేసినా టేస్ట్ అయితే సేమ్ అనమాట. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా నిజంగా అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, ఒక్కసారి ట్రై చేయొచ్చు అనమాట. మనకి పరోటా చేస్తే పొరలు పొరలుగా ఎలా వస్తుందో అలాగే వస్తుంది అనమాట. చూసారా ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా. తిన్నా కూడా ఇలాగే ఉన్నాయి. దీనికి పక్కన ఏ కర్రీ ఇలాంటివి ఏం అవసరం లేదనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకు టైం లేనప్పుడు ఇలా చేసేసామనుకోండి, చట్నీతో పని లేకుండానే మనం ఇలా తినేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారా? అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చాయనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.